హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విలేజ్ లైఫ్ గురించి నా యొక్క జ్ఞాపకాలు, అంటే పల్లెటూరులో నా జీవన విధానాన్ని. నేను చిన్నప్పుడు మూడు నాలుగు ఐదు తరగతుల్లో మా విలేజ్లో ఉన్నాం, కరాలపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఆ విలేజ్ జ్ఞాపకాలు కొన్ని పంచుకుంటాను. నిజంగా ఎంత బాగుండేవో అద్భుతంగా విలేజ్ జ్ఞాపకాలు. అందరూ అన్ని ఇళ్లలోనూ పొద్దున లేచి కళ్ళాపు పేడతో కళ్ళాపు కొట్టుకోవటం, ముగ్గులు వేసుకోవటం, గేదెలు తోలుకొని వెళ్ళటం బయటికి, మళ్ళీ సాయంత్రం గేదెలు తోలుకొని ఇళ్ళకి రావటం, అందరూ వంట అయిపోయిన తర్వాత కూలి పనులకు వెళ్ళటం, పొలాల్లో పనులకు వెళ్ళటం. మేము కూడా స్కూల్కి వెళ్తూ సెలవుల్లో వాళ్ళతో పాటు పొలం పనులకు వెళ్ళేవాళ్ళం. ఇది వరి కుప్పలు అంటే కలుపు కుప్పలు తీయడానికి, వరి చేలులో కలుపు తీయడానికి, మాకు చేతనైన పని చేయడానికి వాళ్ళతో పాటు వెళ్ళేవాళ్ళం. ఆ పొలాల్లో ఒక స్మెల్ ఉండేది అనమాట. ఆ నీళ్ళల్లో ఆ నేలలో ఒక స్మెల్, ఆ గడ్డి తొక్కినప్పుడు ఆ గడ్డి స్మెల్ అది చాలా బాగుండేది. ఎందుకో చాలా బాగుండేది. పొలంలో పనిచేస్తూ మధ్యాహ్నం భోజనానికి మనం లేవాలంటే ట్రైన్ ఒకటి వెళ్ళేది మాచర్లకి. దాన్ని ఏదో పైటాల ట్రైన్ అనేవాళ్ళు, పైటాల మాడిజం అనే పదాలు వాడేవాళ్ళు. మేము కూడా ఆ ట్రైన్ ఎప్పుడు వెళ్తే మధ్యాహ్నం భోజనం టైం అయింది, ఆ ట్రైన్ని బట్టిని లేచి మధ్యాహ్నం భోజనం చేసేవాళ్ళం. పొలాల్లో ఉండే కుంటల్లో నీళ్ళు తాగేవాళ్ళం. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. అంటే మేము రోజు వెళ్ళేవాళ్ళం కాదు కదా, సెలవు రోజు వెళ్ళేవాళ్ళం కాబట్టి ఆడుకునేవాళ్ళం సరదాగా. మా ఏజ్ పిల్లలు నలుగురు ముగ్గురు వెళ్ళేవాళ్ళం. ఆ బురద కుప్పలు చల్లుకోవటం, ఇష్టంగా బురదంతా ఒంటికి అతికించుకోవడం, నడవటం ఎలా ఉండేది. కళ్ళాలని ఒకటి ఉండేవి. కళ్ళాలని అంటే వరి పండిన తర్వాత వాటిని కుప్పలేసి వాటిని కళ్ళం కొట్టేవాళ్ళు, అంటే గింజలు వేరు చేయటం. ఆ కళ్ళం కొట్టే రోజు ఏం చేస్తారంటే ఆ పొలం యజమాని అందరికీ భోజనాలు చేపిస్తారు. అన్ని నాలుగైదు రకాల కూరలు, నెయ్యి, మంచి భోజనం, మామిడికాయ టమా టమాటా పచ్చడి అది చేస్తారు. అది బాగా ఇష్టంగా తినేవాళ్ళం ఆ రోజు. ఆ చక్రాన్ని, ఇది ఎద్దుల బండి చక్రాన్ని పడుకోబెట్టి అది తిప్పుతూ ఉంటారు, ఈ గడ్డి మోపులతో కొడుతూ ఉంటారు, గింజలు రాలుతుంటాయి. తర్వాత ఆ గింజల్ని మళ్ళీ తూర్పాలు పోస్తారు. ఇవన్నీ చూసాం, చాలా ఎంజాయ్ చేసాం. అదేవిధంగా చేనుకు దగ్గరలో ఉన్న కాలువలో మేము ఈత కొట్టడం చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. తర్వాత గడ్డిని చేనులోనే వాము వేసేవాళ్ళు, గడ్డి వాము. మా తాత వాళ్ళ పొలాలు కాబట్టి ఆ గడ్డి వాము ఎక్కి ఎగిరేవాళ్ళం మేము, ఫ్రెండ్స్ స్నేహితులు, చిన్నప్పుడు ఆడుకునే పిల్లలు గడ్డి వాము ఎక్కి ఎగిరేవాళ్ళం. చాలా ఆనందంగా ఉండేది అన్నమాట. ఇప్పుడు గుర్తొచ్చినా కానీ ఇప్పటికీ ఆ ఊరు వెళ్తే ఒకసారి అక్కడ నడుచుకుంటా ఊరు బయటకు వెళ్ళి ఆ చేలు, ఆడుకున్న ప్లేసులు, ఆ ఈత కొట్టిన కాలువలు ఆ చూసి చాలా ఎంజాయ్ చేస్తాం మేము. అదేవిధంగా ఆ ఊళ్ళో పెద్ద మర్రి చెట్టు ఉండేది, రెండు ఉన్నాయి ఆ ఊళ్ళో, పెద్ద మర్రి చెట్టు, చిన్న మర్రి చెట్టు అనేవాళ్ళు. ఈ పెద్ద మర్రి చెట్టు దగ్గరలో మా ఇల్లు అవడం వల్ల రాత్రిపూటకి అన్ని కాకులు ఆ మర్రి చెట్టుకు వచ్చాయి. కాకులు ఒకటే కాదు, కాకులు, గోరింకలు, కొంగలు అన్నీ వచ్చాయి. వాటి అరుపులతో గడిచేది కాలం. అంటే మనకి టీవీలు, రేడియోలు, సెల్ ఫోన్లు ఏమి లేవు. సాయంత్రం అవ్వగానే చీకటి పడిద్ది. మనం రియల్ చీకటి అంటే స్ట్రీట్ లైట్లు, బజార్ లైట్లు ఏమి లేవు. ఇళ్లలో ఉన్న దీపాలు, కిరోసిన్ బుడ్డి దీపాలు. ఏడు గంటలకల్లా భోజనం చేయటం అయిపోయేది. ఇది ఏడున్నర ఎనిమిదింటికి టీ రేడియోలో పాటలు వినేసి ఎనిమిదింటికి పడుకుంటే మనకి పదకొండు పన్నెండు అంటే చాలా గాఢ నిద్ర, అర్ధరాత్రిలాగా ఉండేది. ఏదైనా మెలకు వస్తే గీ అని ఒక నైట్ నైట్ సంబంధించిన ఆ వాతావరణం ఉండేది. ఈ పక్షులు కూడా అరవటం ఆగిపోయేది. పక్షులు అరవటం ఆగిపోయిందంటే నిద్రపోయినాయి అని మనం కూడా నిద్రపోయేవాళ్ళం. అలా ఊరంతా చీకటిగా ఉండేది. ఏదైనా నైట్ మెలకు వచ్చి లేస్తే బయటకు రావాలి అంటే ఒక రకమైన భయం ఉండేది పిల్లల్లో. అంటే ఒరిజినల్ చీకటిని, నిజమైన రాత్రుల్ని అనుభవించేవాళ్ళం. వెన్నెల వెన్నెలప్పుడు ఏంటంటే ఎక్కువసేపు ఆడుకునేవాళ్ళం, తొమ్మిది గంటలకు ఆడుకునేవాళ్ళం. ఆ వెన్నెల వెలుతురులో రోడ్ల మీద అందరం ఆడుకునేవాళ్ళం. పెద్దవాళ్ళు ఏమో బయట కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవటం, అరుగుల మీద ముచ్చట్లు చెప్పుకోవటం, పెద్దవాళ్ళు ఇళ్ళ ముందున్న అరుగుల మీద, మేము చిన్నపిల్లలందరం బయట ఆడుకోవటం. వెన్నెల ఉంది కాబట్టి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. రియల్ వెన్నెలని, ఒరిజినల్ వెన్నెల. ఇప్పుడు ఎక్కడ వెన్నెల చూస్తున్నాం మనం? ఆ వెన్నెల కాంతి చూసే అవకాశం లేదు మనకి. లైటింగ్ కాంతి ఎక్కువైంది ఇప్పుడు, ఆ వెన్నెల చూడట్లేదు అనమాట. అదేవిధంగా ఇంకా మంచి జ్ఞాపకం ఏంటంటే ఈ కోతల సమయంలో, వరి కోతల సమయంలో వేరే ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు కూలివాళ్ళు, ఆ పని చేసుకోవడానికి వచ్చేవాళ్ళు. వాళ్ళు చెక్క పెట్టెలలో వాళ్ళ వంట సామాన్లు అవి పెట్టుకొని ఆ మర్రి చెట్టు కింద దిగేవాళ్ళు. వాళ్ళు పనికి పోయి సాయంత్రం వచ్చిన తర్వాత అందరూ వంట చేసుకోవడానికి వరుసగా పొయ్యిలు పెట్టేవాళ్ళు. రాళ్ళు పెట్టి పొయ్యిలు పెట్టి అందరూ ఒకేసారి వంట స్టార్ట్ చేస్తే ఎంత బాగుండేదంటే అందంగా అన్ని పొయ్యిలు వెలుగుతూ ఆ పొయ్యిల కాడ కూర్చొని వంట చేయటం, మగాళ్ళు కొంచెం అటు పక్క దూరం కూర్చొని మాట్లాడుకోవటం, కాస్త మందు అలవాటు వాళ్ళు సారాయి కొట్టుకెళ్ళి తాగి రావటం, ఈ సందడిగా ఉండేది. వరి కోతలకు వచ్చిన ఆ కూలీ వర్కర్స్ మళ్ళీ వెళ్ళేటప్పుడు చాలా బాధగా ఉండేది. ఆ సందడి పోయిద్దేమోనని చాలా బాధగా ఉండేది. అదేవిధంగా మనం ఊళ్ళోకి సావిటికాడికి లేదా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళో అంటే పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి కదా, కొద్దిగా ఆ ఊరి డబ్బున్న వాళ్ళ, అంటే ఆ ఊరి ఆసాములు అంటారు, వాళ్ళ పెద్ద పెద్ద ఇళ్ళు, ఆ ఇళ్ళు చూస్తుంటే అద్భుతంగా బాగుండేవి. మన ఇళ్ళు వాళ్ళ ఇల్లు పెద్దగా ఉండే కదా, అవి చూసుకుంటూ పోవటం ఊళ్ళోకి. ఊళ్ళో రాగి చెట్టు, జమ్మి చెట్లు, ఆ జమ్మి చెట్ల మీద కాకులు గోల, ఇదంతా ఈ పల్లెటూరు వాతావరణం అంతా అనుభవించాం, చూసాం. కాబట్టి ఇక సినిమాలో ఏ పల్లెటూరు చూపించినా ఎక్కడ చూపించినా అది మా ఊరు లాగుందని ఓన్ చూసుకునేవాళ్ళం. పల్లెటూరులో తప్పనిసరిగా ఎంతో కొంతకాలం జీవించన్నా ఉండాలి, లేదంటే పల్లెటూరులో బంధువులు ఉంటే వెళ్ళి దాన్ని ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి. వాళ్ళకే తెలుసు ఆనందం, సంతోషం. మా అదృష్టం బాగుండి చిన్నప్పుడు ఒక మూడు నాలుగేళ్ళు ఆ పల్లెటూరులో ఉండటం, అన్నీ చూసాం. కాలువలు, బావుల్లో ఈతలు కొట్టేవాళ్ళు, కాలువల్లో ఆడుకోవటం, చేపలు పట్టడం, చిన్న చిన్న చేపలు పట్టడం, తూనీగలు పట్టడం, ఇవన్నీ రియల్గా ఆ పల్లెటూరు ఆనందాన్ని ఎంజాయ్ చేసి పెద్ద అయిన తర్వాత టౌన్కి వచ్చాం, టౌన్లో ఉంటున్నాం. ఇప్పటికీ ఆ ఊరు వెళ్తూ ఎక్కువ ఆ జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉంటాం. ఇంకా చాలా ఉన్నాయి పల్లెటూరి జ్ఞాపకాలు చెప్పాలంటే. తిరణాలు ఒకటి ఉంటుంది. తిరణాల ఆ రోజుల్లో మరి తిరణాలు కానీ, తొలి ఏకాదశి పండగప్పుడు ఎద్దులు కొమ్ములకి రంగులు వేయటం చూసేవాళ్ళం. ఈ సంక్రాంతి సీజన్లో ఈ దాని ఏమంటారు గంగిరెద్దు గంగిరెద్దు బసవందలు రావటం, అదే కుక్కల పండగని అంటే కోరల పున్నమి అనే పండగ నాకు అప్పుడే విన్నాను, అక్కడ ఆ ఊళ్ళోనే విన్నాను. తర్వాత టౌన్ వచ్చి నాకు ఎప్పుడు వినలేదు. కోరల పున్నమి అనే పండగ అంటారు. ఈ ఈ అట్లా ఏమంటారు, ఏం చేస్తారమ్మాయి, కుడుములు కుడుములు ఏదో బా జొన్న జొన్న బోర సద్దబోరలు, కుడుములు సద్దబోరలు చేసి ఆ కుక్కలకి వేయటం, అవన్నీ కుక్కలు కూడా ఆ రోజు వచ్చి తినటం, వాటికి వేస్తే పుణ్యం అని చెప్పుకోవటం, సంక్రాంతి ముగ్గులు రాత్రులు మేలుకొని ముగ్గులు వేయటం కానీ, వెన్నెల్లో ఆడుకుంది మాత్రం చాలా బాగా ఎక్కువగా ఎంజాయ్ చేసేవాళ్ళం. రాత్రిపూట తొమ్మిది దాకా ఉండేవాళ్ళం, ఎక్కువ ఆడుకునేవాళ్ళం. ఎందుకంటే ఆ రోజుల్లో ఏడున్నర మ్యాక్సిమం ఎనిమిది అంటే అందరూ నిద్రపోయేవాళ్ళు, పనులకి వెళ్ళి వచ్చేవాళ్ళు, భోజనం చేసేవాళ్ళు, కాస్త కాస్త రేడియో ఉన్నవాళ్ళు రేడియోలో పాటలు వినేవాళ్ళు, రేడియో లేని వాళ్ళు నిద్రపోయేవాళ్ళు. పది అంటే అంత సైలెంట్, పదకొండు అంటే అర్ధరాత్రి. ఇవాళ టౌన్లో పన్నెండు ఒకటి అందరి కొంపల్లో టీవీలు మోగుతూనే ఉన్నాయి, సెల్ ఫోన్లు మోగుతూనే ఉన్నాయి, రోడ్ల మీద జనం తిరుగుతూనే ఉన్నారు. ఆ ఫీలే పోయింది అసలు పూర్తిగా. ఇంకా ఆ పల్లె ఆ చేలమ్మటి నడుస్తున్నప్పుడు వచ్చే ఒక స్మెల్, ఇదంతా పల్లెటూరు వాతావరణాన్ని చాలా ఎంజాయ్ చేసాం. అవి ఎప్పటికీ మర్చిపోలేనివి. ఇంకా సావిడని పల్లెటూరు పల్లెటూరులో ఉన్న గొప్పతనం ఏంటంటే, మనం ఊళ్ళోకి వెళ్తున్నాం అనుకో, మన తాతతోనో బాబాయ్తోనో ఊళ్ళో వాళ్ళు అడుగుతారు, ఎవరు రా అబ్బాయి ఎవరు రా అబ్బాయి అని. అంటే మనం టౌన్కి వచ్చి చదువుకొని పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఆ ఊరు వెళ్ళినప్పుడు ఎవరు రా అబ్బాయి అంటే మా మేనల్లుడు, మా చెల్లి కొడుకు, మా బావ కొడుకు వీళ్ళు చెప్తూ ఉంటాం. అంటే ఊరు మొత్తానికి అందరూ తెలుసు, ఊళ్ళో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో అందరూ అందరికీ తెలుసు అనమాట. అక్కడ అది ఒకటి ఉండేది, అది చాలా హ్యాపీగా ఉండేది. మళ్ళీ తర్వాత మళ్ళీ మంచి ఎక్స్పీరియన్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.